కేవలం 7 రోజులు వాడితే చాలండి, ఈ సిరం అనేది మన జుట్టు అనేది చాలా ఒత్తుగా, చాలా సిల్కీగా, షైనీగా ఉంటుంది. అంతేకాకుండా చిక్కులు పడకుండా చాలా సిల్కీగా, స్మూత్గా ఉంటుంది. ఇంకా ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలన్నది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం మనం ముందుగా టీ పౌడర్ తీసుకోవాలండి. టీ పౌడర్ అనేది ఒక స్పూను లేదా 2 స్పూన్లు వేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి బ్రాండ్ ఉన్నా కానీ పర్వాలేదు, దాన్ని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలండి. టీ పొడి వాడటం వల్ల మన జుట్టు అనేది చాలా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే కుదుళ్ళు అనేవి చాలా బలంగా ఉంటాయి. టీ పౌడర్ వల్ల మన జుట్టు అనేది షైనీగా మారుతుంది, అలాగే సిల్కీగా ఉంటుంది. మరియు తెల్ల జుట్టుని నల్లగా మార్చడంలో ఈ టీ పౌడర్ అనేది సహాయపడుతుంది. టీ పొడిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లను బలపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి ఈ టీ పౌడర్ అనేది. టీ వాడకం వల్ల జుట్టు అనేది చాలా మృదువుగా మెరిసేలాగా సహాయపడుతుంది. ఇక ఇందులోకి కావాల్సింది ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులండి. మెంతులు అనేటివి మన జుట్టుకి నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. మెంతుల వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా, షైనీగా మారడానికి ఈ మెంతులు అనేటివి చాలా ఉపయోగపడతాయండి. ఈ మెంతుల వల్ల మన హెయిర్ గ్రోత్కి అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇవి మెంతులు అనేటివి 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇక ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం డ్రింకింగ్ వాటర్ అనేది పోసుకోవాలండి. డ్రింకింగ్ వాటర్ పోసుకొని చక్కగా ఈ రెండింటిని ఒక స్పూన్ తోటి కలిపేసి ఇక మనం స్టవ్ పైన పెట్టేసుకోవడమే. ఈ రెమెడీ తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ అవసరం లేదండి. చాలా తక్కువ టైంలోనే ఈ రెమెడీని తయారు చేసుకోవచ్చు. ఈ రెమెడీ అనేది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక వాటర్ని ఒక గ్లాస్ వరకు పోసుకున్న తర్వాత ఇక స్పూన్తో మొత్తాన్ని ఇక వాటర్ పోసిన తర్వాత ఇలాగా కలిపేసుకోవాలండి. ఇక మెంతులు వేసాం కాబట్టి మెంతుల్లో ఉండే పోషకాలన్నీ ఇందులో కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇక ఇలా కలిపేసుకున్న దాన్ని మనం స్టవ్ పైన పెట్టేసుకోవడమేనండి. ఎక్కువ సమయం పట్టకుండా చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. 2-3 నిమిషాల్లో ఈ వాటర్ అనేది చక్కగా మరిగిపోతాయి. అప్పుడప్పుడు మరిగేటప్పుడు మనం స్పూన్ తోటి కలుపుకుంటే అందులో ఉన్న పోషకాలన్నీ చక్కగా ఆ వాటర్లోకి అయితే దిగుతాయి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి హోమ్ రెమెడీస్ అనేటివి ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే, ఇంట్రెస్ట్ ఉంటే చూసి లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ని ఫాలో అవ్వండి. ఎటువంటి కెమికల్స్ కలపకుండా మంచి మంచి బ్యూటీ రెమెడీస్ చాలా ఉన్నాయండి వీడియోలో, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ వాటర్ని ఇలా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు స్టవ్ పైన మరిగించుకోవడమేనండి.
అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల నాకు ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ఇంకొంతమంది కూడా ఉపయోగపడుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది నాకు కూడా తెలుస్తుంది. ఇంకా ఈ వాటర్ని ఇలా మరిగించుకోవాలండి. చూసారు కదండి, అందులో ఉన్న మెంతులు అనేటివి చక్కగా ఉడికిపోయేంత వరకు మరిగించుకోవాలి. ఇంకా ఇలా మరిగించుకున్న దాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి దించుకోవడమేనండి. మనం బయట మార్కెట్కి వెళ్ళి ఎక్కువ ఖరీదు పెట్టి మనం షాంపూలని అలాగే హెయిర్ ఆయిల్స్ అని తెచ్చుకొని జుట్టు కోసం వాడుతూ ఉంటాము. అవి పడక మనకి ఉన్న జుట్టు అంతా కూడా రాలిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇక ఇంట్లోనే ఇలాగే తయారు చేసుకొని మనం వారానికి 2-3 సార్లు ఇలా తయారు చేసుకొని అప్లై చేసుకున్నట్టయితే జుట్టు అనేది మీరు ఊహించినంత ఇదిగా పెరుగుతుంది. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రావు, ఉండదు. చూసారు కదండి, వాటర్ అనేది కలర్ చాలా బాగా మారిపోయింది కదా. ఇంకా ఇందులో ఉన్న మెంతులు కూడా అలా ఉడికేంత వరకు అయితే ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని ఇక ఈ వాటర్ని అంతా స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకోవాలండి. మొత్తాన్ని ఇలా చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇందులోకి ఏమీ కలపకూడదు, పూర్తిగా చల్లారనివ్వాలి. చిన్న టిప్ చెప్తానండి, వాటర్ ఎక్కువ తాగాలండి. వాటర్ ఎక్కువ తాగడం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుందండి. అలాగే మటన్ కూడా ఎక్కువ తినాలండి. మటన్ ఎక్కువ తినడం వల్ల కూడా మన హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. వాటర్ తక్కువ తాగడం వల్ల మనకి వేడి అనేది ఎక్కువ ఉండడం వల్ల ఒంట్లో జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. సో వాటర్ తాగడానికి ట్రై చేయండి. ఇంకా ఇలాగా చక్కగా మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత చల్లగా అవనివ్వాలండి. చల్లగా అయిన తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్, ఇందులో ఒక హాఫ్ ఉంచుకోవాలి. ఇక ఇలా పోసుకున్న తర్వాత ఇక నేను మీకు ఇక ఇందులో ఒక హాఫ్ని మనం షాంపూ తయారు చేసుకుందాం. అలాగే మరొక హాఫ్ని మనం హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది సిరమ్ని మీకు చూపిస్తానండి. ఇక ఇందులో ఒక భాగంలోకి మనం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ లేకపోతే మీ దగ్గర బాదం ఆయిల్ అయినా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. కోకోనట్ ఆయిల్ అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి నేను కోకోనట్ ఆయిల్ అనేది చూపిస్తున్నాను. ఇక ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీని వలన. ఇంకా ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి తీసుకొని కట్ చేసి అందులో ఉన్న ఆయిల్ని మనం తయారు చేసుకున్న ఈ రెమెడీలోకి అయితే వేసుకోవాలి.
ఇక ఇంతేనండి, హెయిర్ సిరం అనేది మనకి తయారైంది. ఇక దీన్ని మనం ఒక స్ప్రే బాటిల్ ఉంటే అందులో వేసుకోవాలి, లేకపోతే మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ తోటైనా మన హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు తలకి మసాజ్ చేసుకున్నట్టయితే చక్కగా మనం తయారు చేసుకున్న ఈ సిరం అనేది తల నిండా పట్టుతుంది, మంచిగా అబ్జర్వ్ అయిపోతుంది తలలోకి. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుందండి. దీన్ని మనం వారానికి 3 సార్లు వాడినట్టయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగా ఉంటుందండి. ఈ రెమెడీ తయారు చేసుకోవడం చాలా సింపులే కదండి. మీరు కూడా తయారు చేసుకొని హెయిర్కి చక్కగా అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా దీన్ని ట్రై చేసి మీ రిజల్ట్ ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు మోటివేషన్ అనే సంగతి మర్చిపోవద్దు. ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇలాగా చక్కగా హెయిర్కి మొత్తానికి ఇలాగా అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా తలంతా స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా తల కుదుల వరకు పట్టించి చక్కగా ఇలాగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా ఒక 5-10 నిమిషాలు చక్కగా మసాజ్ చేసుకుంటే మంచిగా మనకి హెయిర్కి అంతా పడుతుంది. అలాగే మీ హెయిర్ లెంత్ వరకు కూడా అప్లై చేసుకోండి. ఇక మిగిలిన ఈ హాఫ్లోకి మనం మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూని అయితే తీసుకోండి. నేను ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ వాడతానండి. నేను అదొకటైతే తీసుకున్నాను. మీ హెయిర్కి ఎన్ని షాంపూలు వాడతారో అన్ని షాంపూలు అయితే ఇందులో వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకొని ఇంకా మీరు తలస్నానం చేసేటప్పుడు ఈ వాటర్ తోటి చేసినట్టయితే మీ హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోయి జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుందండి. తప్పకుండా మీరు దీన్ని ట్రై చేయండి. నేను దీన్ని ట్రై చేయడం వల్ల నా హెయిర్ అనేది రాలటం అయితే ఆగిపోయింది. అందుకనే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ రిజల్ట్ చాలా బాగా ఉంటుందండి. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ రెమెడీ తయారు చేసుకోవడం చాలా సింపులే కదండి. మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇలా రెడీ చేసుకున్న దాంతో మీరు తలస్నానం చేసేయడమేనండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఫాలో అవ్వండి.
హోమ్ రెమెడీస్ వాడడం వల్ల మనకి రిజల్ట్ అనేది లేటుగా వస్తుందని అనుకుంటారండి. వాటి వల్ల మనకి రిజల్ట్ లేటుగా వచ్చినా ఏం కాదు, కానీ సైడ్ ఎఫెక్ట్లు అనేటివి రాకుండా ఉంటాయి. Thank you for watching. Bye అండి.